శ్రీలంక పర్యటన నేపథ్యంలో టీమిండియా నయా head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar press కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ మీడియా సమావేశంలో హార్దిక్ పాండ్యాను టీ ట్వంటీ కెప్టెన్గా ఎందుకు ఎంపిక చేయలేదనే ప్రశ్నకు చీఫ్ సెలెక్టర్ అగార్కర్ వివరణ ఇచ్చారు. ఫిట్నెస్ కారణంగా కారణంగానే హార్దిక్ కెప్టెన్సీ బాధ్యతలు ఇవ్వలేదని స్పష్టం చేశారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు భారత జట్టు గెలవడంలో హార్దిక్ పాండ్యా కీలక పాత్ర పోషించాడు. అంతకు ముందు కూడా భారత టీ ట్వంటీ జట్టుకు సారథ్యం వహించాడు. టీ ట్వంటీలకు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో కెప్టెన్గా హార్దిక్ ఎంపికవుతాడని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా suryakumar yadav బీసీసీఐ సెలెక్టర్లు నియమించారు. శ్రీలంక పర్యటనలో టీ ట్వంటీ సిరీస్కు సూర్యను కెప్టెన్గా సెలెక్ట్ చేశారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు వరకు సూర్యనే కెప్టెన్గా ఉండనున్నాడు. దాంతో హార్దిక్కు నిరాశ ఎదురైంది. హార్దిక్కు ఎందుకు కెప్టెన్సీ బాధ్యత ఇవ్వలేదో చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ వివరణ ఇచ్చారు. అజిత్ అగార్కర్ మాట్లాడుతూ హార్దిక్ పాండ్యా మాకు కీలక ఆటగాడు, అద్భుతమైన నైపుణ్యం నైపుణ్యమున్న ప్లేయర్. అయితే ఫిట్నెస్ అతని సవాల్గా మారింది. జట్టు ఎంపికప్పుడు కోచ్ లేదా సెలెక్టర్లకు ఇది కష్టమవుతుంది. ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యమైనది. అందుకే నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి. అందుకే సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా ప్రకటించాం. టీ ట్వంటీ అత్యుత్తమ బ్యాటర్లో సూర్య ఒకడు. కెప్టెన్గా ఉండేందుకు కావాల్సిన లక్షణాలు సూర్యకు ఉన్నాయని మేము నమ్మాము అని తెలిపాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.